చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి.
సంస్థాగత నిర్మాణానికి సంబంధించి గ్రామ స్థాయి నుంచి పార్టీ కోసం పనిచేసే వాళ్ళని గుర్తించి వారికి బాధ్యతలు పదవుల ద్వారా అప్పగించి రాబో ఎన్నికలకు సిద్ధం కావాలని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఏ విధంగా చేయాలి, పారదర్శకంగా ఉండాలి, ప్రతి ఒక్కరిని గుర్తించాలి అని పోయిన వారం జిల్లా స్థాయిలో మీటింగ్ జరిగి పెద్దలు మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. నెక్స్ట్ స్టెప్గా అసెంబ్లీ స్థాయిలో మా నాయకులకు వివరించడం కోసం ఈరోజు ఇక్కడ కలవటం, తిరుపతి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న రాజ్యసభ సభ్యులు మేడా రఘునాథ్ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి గారు, మాజీ మంత్రివర్యులు జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు, ఇలా అందరి నాయకులు ఇక్కడికి రావటం వెంకటగిరి కార్యకర్తలకు నాయకులకు స్ఫూర్తినిచ్చే విధంగా పలు విషయాలు పంచుకోవటం జరిగింది. ఇదే ఉత్సాహంతో ముందుకు వెళ్తామని పెద్దల ఆదేశాల మేరకు ఇచ్చిన పనులను సక్రమంగా నిర్వర్తిస్తూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటుంది ఈ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ప్రజల కోసమే ఉంటాయని తెలియజేస్తూ ప్రజల మధ్యలో ఉంటాము, ప్రజల కోసమే పోరాడతాము. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మేము ఎక్కడికి వెనక్కి తగ్గేది లేదని తెలియజేస్తూ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన వారిని మీడియా సమావేశం మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు. ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా మీరు అడగచ్చు.
రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి క్రెడిట్ చోరీ కార్యక్రమాలు చూస్తాం. దానిలో భాగంగా మన రాష్ట్రం నుంచి నాయకత్వం వహిస్తున్నటువంటి Ministry of State Rural Development Pemmasani Chandrasekhar గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి రకరకాలుగా మాట్లాడుతారు. ఏదో ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం సమస్యలన్నీ పరిష్కారం చేసేసి దానికి గాను 397 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి ఇన్సెంటివ్స్ తీసుకొచ్చాము, మేము అద్భుతంగా పరిపాలన సాగిస్తున్నాము అని చెప్పడం జరిగింది. అంతకు ముందు రోజేమో ఇది ముందు గవర్నమెంట్లోనే రీసర్వే చేయడం జరిగింది అని చెప్పి, మరి ఏమో వాళ్ళ పార్టీలో పెద్దలకి ఏమన్నా కోపం వస్తుందనేమో వెంటనే మళ్ళా మాట మార్చి క్రెడిట్ చోరీకి పాల్పడడం జరిగింది. పెమ్మసాని చంద్రశేఖర్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సూటిగా అడుగుతా ఉన్నాం, 2023 Ministry of Rural Development annual రిపోర్ట్లో 20th December 2023 తేదీన వచ్చినటువంటి రిపోర్ట్ను ఒకసారి చూడండి. దాంట్లో ఏమిచ్చారు? ఈ దేశంలో దాదాపుగా 168 జిల్లాల్లో ఈ డిజిటలైజేషన్ ప్రక్రియ 90 నుంచి 95% పూర్తయిందని, దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా అగ్రభాగాన ఉందని,
99%.
ప్లాటినం గ్రేడింగ్ ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్. అప్పటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎంత శరవేగంగా ల్యాండ్ డిస్ప్యూట్ని పరిష్కరించి అత్యంత ఖచ్చితత్వంతో ఈ రీసర్వేని చేయడం జరిగింది. దీనిలో భాగంగా తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ 9th August 2024న కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది. దానిలో భాగంగా scheme for special assistant to states for capital investment 2024-2025 ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇన్సెంటివ్స్ అనౌన్స్ చేయడం జరిగింది. దానికి మినిస్ట్రీ నుంచి చీఫ్ సెక్రటరీకి అందినటువంటి లేఖలు. దానిలో భాగంగానే ఫండ్స్ ఎప్పుడు రిలీజ్ అయ్యాయి? 9 ఆగస్ట్, 19 ఫిబ్రవరి 2025 ఫండ్స్ రిలీజ్ అయినటువంటి కాపీస్ ఇవన్నీ. సో ఇవన్నీ ఆన్ రికార్డ్ ఉండేటివి. మీరు మాటలతో చేసినటువంటి పనుల్ని కప్పిపుచ్చి చేసినటువంటి అబద్ధ ప్రచారాల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మర్చిపోతారులే అనుకోవడం చాలా పెద్ద పొరపాటు. మాట్లాడడం అనేటి మాటలు రికార్డ్ అయి ఉంటాయి. ఎవరైనా ప్రజలు సోషల్ మీడియా యుగంలో ఎవరైనా చూడొచ్చు. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికార్డ్స్ ఎక్కడ చెరిగిపోవు. యాన్యువల్ రిపోర్ట్స్ గాను లేదంటే వచ్చినటువంటి లేఖల రూపంలో ఖచ్చితంగా ఉంటాయి. మీరు క్రెడిట్ చోరీలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచిని చెడుగా చూపించి ఇప్పుడేదో మంచి చేసేస్తున్నాం చెప్పడం అనేది ప్రజలంతా అమాయకులు కాదు. అదేవిధంగా మీరు చెప్పినటువంటి ఇంకొకటి సివిల్ కోర్ట్స్ అధికారాల్ని క్యాన్సిల్ చేశారు. ఏడన్నా ల్యాండ్కి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా తలెత్తితే సివిల్ కోర్టులోకి పోయే అధికారాలు హరింపజేశారు, దానివల్ల ప్రజలకి ఇబ్బందులు గురి చేశారని మీరు ఆరోపణ చేయడం జరిగింది. ఇది ఎంత మాత్రం కాదు. కోర్టుల చుట్టూ ఏ విధంగా తిరుగుతుంటున్నారో మనం ప్రతినిత్యం చూస్తాం. ఈ కోర్టు జిల్లా కోర్టు దాటి మామూలు కోర్టు నుంచి జిల్లా కోర్టు, జిల్లా కోర్టు నుంచి హైకోర్టు, ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు తిరుగుతుంది ఎంతోమంది చూస్తాం. వీటన్నిటికీ పరిష్కారం చూపుతూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నీతి ఆయోగ్ కొన్ని గైడ్లైన్స్ రూపొందించి ఈ మోడల్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో 38th షెడ్యూల్లో ఇవన్నీ పొందుపరచడం జరిగింది. ఒకవేళ ఏదైనా సమస్యలు ఉంటే హైకోర్టుకు అప్రోచ్ కావచ్చు. సో ఇట్లా ఎన్నో వెసులుబాటుతో ఎక్కడా కూడా జీరో ఎర్రర్తో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటిది. ప్రజలందరూ మేలు కోరి, వాళ్ళ కుటుంబాలు మేలు కోరి, చిన్న చిన్న భూ సమస్యలు తగాదాల వల్ల హ్యూమన్ రిలేషన్స్ దెబ్బ తగలకుండా ఉండాలని, ఈ రాష్ట్రంలో సుఖశాంతంతో అందరూ బాగుండాలని ఆలోచన చేసి తీసుకొచ్చినటువంటి పథకం. మీరు క్రెడిట్ చోరీ చేస్తే చోరీ అయ్యే పథకం కాదు. ఏది చేసినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీతో, నిబద్ధతతో చేస్తారు. అలాగే ఎప్పటికీ 10 కాలాల పాటు ఈ రాష్ట్రంలో నిల్చుండే పథకాలు, ప్రజలకి మంచి జరిగే పథకాలు చేస్తారు. అవి గుర్తుంచుకుంటే మంచిది. ఇంకొకసారి ఇలాంటి క్రెడిట్ చోరీ పనులకి పాల్పడి అబాసు పాలు కావద్దని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తాం.